ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలుపుతూ ఈరోజు తాండూరు బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ కూడలి నందు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకనగా దేవుడు వరాలు ఇస్తా అడిగితే వరాలు ఇస్తాడు, మనకు అడగంది వరాలు ఇచ్చేటువంటి ప్రధాని మన ప్రియతమ ప్రధానమంత్రి. పంద్రాగస్టు రోజు ఎర్రకోట మీద ఏదైతే ముందుగానే మీకు ఈసారి దీపావళి డబల్ దీపావళి అవుతుందని చెప్పేసి మాట ఇచ్చిర్రు, దానికి అనుగుణంగానే మనకు మొన్న జిఎస్టి కౌన్సిల్లో దాదాపుగా నిత్యావసర సరుకులపై అన్నిటిపైన కూడా జిఎస్టి చాలా వరకు మాట్లాడు మాట్లాడిన అవకాశం ఉన్నప్పుడు మాట్లాడు.
భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఈరోజు బీజేపీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు తాండూరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో, అలాగే ఓబీసీ మోర్చా వికారాబాద్ జిల్లా ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలో మన నరేంద్ర ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన తాండూరు పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం గారు, అంతారం లలితక్క గారు, అలాగే పట్టణ సీనియర్ నాయకులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజు మనము చాలా గర్వించదగ్గ రోజు. ఎందుకంటే ఈ మన భారతదేశంలో నూట నలభై కోట్ల మందికి మన నరేంద్ర మోదీ మోడీజీ గారు వారు
దాంట్లో లోగో ఉన్నది తీసుకురా. ఒక బండిలో లోగో ఉన్నది.
ఎవ్వరు అడగకున్నా కూడా జిఎస్టీలో ఇరవై ఎనిమిది శాతం స్లాబ్ నుంచి ఏకంగా ఐదు శాతం స్లాబ్లకి, ఇంకా కొన్ని ప్రొడక్ట్స్లకు అయితే మొత్తం జీరో శాతం జిఎస్టీ పెట్టి పబ్లిక్ ఎంతో ఉపయోగపడే చర్య తీసుకున్నారు.
ఇట్లానే నీట్గానే ఉన్నది.
ఒక సాధారణ మధ్యతరగతి, పేద మధ్యతరగతి వాళ్లకు ఎంతో ఉపయోగపడుతుంది. దీనివల్ల ఒక హెల్త్ ప్రోడక్ట్ కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి, ఫుడ్ ప్రోడక్ట్ కానివ్వండి, నిత్యావసర నిత్యావసర సరుకులు కానివ్వండి, ఎన్నో రకాలుగా లబ్ధి పొంది పబ్లిక్ కి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మేము చాలా గర్విస్తున్నాము. అలాగే ఈ రోజు ఎలా ఉందంటే మన మోడీజీ గారి పాలన, ఇంతకుముందు మనము గత ప్రభుత్వాలు చూస్తుంటే వాళ్ళు ఏదంటే ఏమి అంటే వాళ్ళు పాకిస్తాన్ని, బంగ్లాదేశ్ను వీటిని బూచిగా చూపించేటోళ్ళు. ఈ రోజు మన ప్రియతమ నరేంద్ర మోదీజీ గారు అసలు ప్రపంచానికి అధిపతిని, ప్రపంచానికి పెద్దన్న అన్న అమెరికాని మెడల్ వంచి నువ్వెంత చూసుకుందామంటే చూసుకుందామనే స్థాయికి మనం ఎదగడం చాలా గర్వకారణం. దీనికి మన అందరి సపోర్ట్ ఉండి ఇలాగే మన మోడీజీ గారికి సపోర్ట్ ఇస్తూ వారిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.
మన దేశంలో నెలకొంది కాబట్టి ఇది సంతోషకరమైనటువంటి దినము. రాబోయే దీపావళికి శుభసూచకంగా ఈరోజు మన ప్రజా ప్రధానమంత్రి మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఎంతో దోహదపడుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తాండూరు పట్టణ శాఖకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్.